No birds harm to recording in this video. Hi friends, welcome to KHRFarms. అందరికీ నమస్కారం. ఈ రోజు టాపిక్ చూసుకున్నట్లయితే ఈ వీడియోలో చాలా తక్కువ ధరలో మూడు పుంజుల్ని మీ ముందుకు తీసుకొని వచ్చాను ఫ్రెండ్స్. చాలా అంటే చాలా తక్కువ ధర అండి. 2300 రూపాయల నుండి మూడు పుంజుల్ని మీ ముందుకు తీసుకొని రావడం జరిగింది. వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ అవ్వకపోతే సబ్స్క్రైబ్ అవ్వండి. ఈ వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. దీని యొక్క రంగు చూసుకున్నట్లయితే ఎర్ర నెమలిగా బ్రదర్ మనతో చెప్తున్నారండి. రంగు వచ్చేసి ఎర్ర నెమలి. ఎత్తు చూసుకున్నట్లయితే 22 అంగళాలు, బరువు విషయం చూసుకున్నట్లయితే 2.5 కేజీలు, వయసు వచ్చేసి 12 నెలల ఫ్రెండ్స్. అంటే ఒక సంవత్సరం వయసు కలిగిన కోడిగా బ్రదర్ మనతో చెప్తున్నారు. ఈ ఎర్ర నెమలి కాస్ట్ వచ్చేసి 2300 రూపాయలు చెప్తున్నారు ఫ్రెండ్స్. 2300 రూపీస్గా బ్రదర్ మనతో చెప్పడం జరిగింది. అలాగే నెక్స్ట్ వచ్చేసి దీని యొక్క రంగు చూసుకున్నట్లయితే కోడి నెమలి ఫ్రెండ్స్. దీని యొక్క రంగు వచ్చేసి కోడి నెమలండి. ఎత్తు 23 అంగళాలు, బరువు విషయం చూసుకున్నట్లయితే 2 కేజీల 800 గ్రాములు, వయసు వచ్చేసి 14 నెలలండి. సంవత్సరం 2 నెలల వయసు కలిగిన కోడిగా బ్రదర్ మనతో చెప్తున్నారు. దీని యొక్క కాస్ట్ వచ్చేసి 3000 రూపాయలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. కోడి నెమలి కాస్ట్ వచ్చేసి 3000 రూపీస్గా చెప్పడం జరిగిందండి. అలాగే మూడో కోడికి సంబంధించిన వివరాల్లోకి వెళ్లే ముందు మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ అవ్వకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అవ్వండి. అలాగే ఈ వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. వీటికి సంబంధించిన డీటెయిల్స్ ఇంకా మన గ్రూప్లో కూడా పెట్టడం జరిగిందండి. గ్రూప్లో ఎవరైనా సరే జాయిన్ అవ్వకపోతే తప్పకుండా జాయిన్ అవ్వండి. జాయిన్ లింక్ వచ్చేసి నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, తప్పకుండా జాయిన్ అవ్వండి. నెక్స్ట్ వచ్చేసి మూడో పుంజుకు సంబంధించిన వివరాలు చూసుకున్నట్లయితే దీని యొక్క రంగు చూసుకున్నట్లయితే నల్లకట్టు రసంగి ఫ్రెండ్స్. దీని యొక్క రంగు వచ్చేసి నల్లకట్టు రసంగండి. ఎత్తు చూసుకున్నట్లయితే 24 అంగుళాలు, బరువు వచ్చేసి 3 కేజీల 300 గ్రాములు, వయసు చూసుకున్నట్లయితే 13 నెలలు, అంటే సంవత్సరం ఒక నెల వయసు కలిగిన కోడిగా చెప్తున్నారు. దీని యొక్క కాస్ట్ వచ్చేసి 4500 రూపాయలు చెప్తున్నారు ఫ్రెండ్స్. నల్లకట్టు రసంగి కాస్ట్ వచ్చేసి 4500 రూపీస్గా చెప్తున్నారు. బ్రదర్ యొక్క అడ్రస్ వచ్చేసి నెల్లూరు జిల్లా వింజమూరు అండి. నెల్లూరు జిల్లా వింజమూరు నుండి బ్రదర్ సత్యం గారికి సంబంధించిన కోళ్ళు ఇవి. బ్రదర్ ఎప్పుడు కూడా వీక్లీ 2-3 వీడియోస్ పెడతారండి. పెట్టిన వెంటనే సేల్ అయిపోవడం జరుగుతుంది, ఎందుకంటే చాలా తక్కువలో ఉన్నాయి కోళ్ళు. అలాగే ట్రాన్స్పోర్టేషన్ అనేది మెయిన్ మెయిన్ సిటీస్కి అవైలబుల్గా ఉందండి. కావాల్సిన వారు మాత్రమే టైటిల్లో ఉన్న నెంబర్ని అయితే సంప్రదించండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ పొందడానికి తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you friends. జై శ్రీరామ్.